బుల్లితెరపై ఎంతో మంది ముద్దుగుమ్మలు హీరోయిన్ గా అలరించిన విషయం తెలిసిందే. వారిలో చాలా మంది పెళ్లి కాకుండా సహజీవనం చేస్తున్నారు. తెలుగు సీరియల్ హీరోయిన్స్ మరి ఆ డేటింగ్ చేస్తున్న యాక్టర్స్ ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రియాంక జైన్ శివకుమార్. బిగ్ బాస్ ద్వారా పాపులర్ అయింది ప్రియాంక జైన్. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన మౌనరాగం సీరియల్ తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు ప్రియాంక జైన్. అయితే ఈ సీరియల్లో నటించిన శివకుమార్ తో ప్రేమలో ఉన్నారు. అయితే ప్రస్తుతం వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారు. మౌనరాగం సీరియల్ తో పరిచయమైన వీరి స్నేహం ఆ తర్వాత ప్రేమగా మారింది. అయితే చాలా కాలంగా ఈ జంట సహజీవనం చేస్తున్నారు. రీసెంట్ గా కొత్త ఇంట్లోకి కూడా మారారు. కీర్తి భట్, కార్తిక్ తోట. మనసిచ్చి చూడు సీరియల్ తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ కీర్తి భట్. ఇక ఆ తర్వాత కార్తీక్ దీపం సీరియల్ తో మంచి ఇమేజ్ ను సొంతం చేసుకున్నారు. అలాగే Telugu reality show Bigg Boss season 6లోకి కూడా ఎంట్రీ ఇచ్చి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. కార్తిక్ తోట అనే వ్యక్తితో ఇటీవల ఎంగేజ్మెంట్ చేసుకున్న కీర్తి భట్ పెళ్లి చేసుకోకుండానే సహజీవనం చేస్తున్నట్లు తెలిసింది. ఇక అలాగే శోభా శెట్టి యశ్వంత్. ఇక కార్తీక దీపం సీరియల్లో విలన్ పాత్రలో మోహంతిగా అలరించిన నటి శోభా శెట్టి. ఇక ఈ సీరియల్లో మోనితగా అద్భుతమైన విలనిజయాన్ని పండించారు. అలాగే బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో కూడా ఫైర్ బ్రాండ్ లా అనిపించారు. అయితే తన ప్రియుడు యశ్వంత్ తో శోభా శెట్టి ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసింది. కానీ పెళ్లి మాత్రం అప్పుడే చేసుకోమని కొత్త ఇల్లు కొనుగోలు చేసి అందులోని ప్రోత్సాహం సహజీవనం చేస్తున్నారు. సిరి హనుమంతు శ్రీహాన్. యూట్యూబ్ వెబ్ సిరీస్ తో పాపులర్ అయిన నటి సిరి హనుమంతు సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్లో కూడా నటించారు. శ్రీహాన్ తో సిరి చాలా కాలంగా ప్రేమలో ఉన్న విషయం తెలిసింది. అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండానే కలిసి ఉంటున్నారు. అంతేకాకుండా వీరిద్దరూ ఓ బాబును కూడా దత్తత తీసుకుని పెంచుకుంటున్నారు. Siddhu Pawan Sonia Singh. YouTube web series లో టీవీ షోల్లో వైరల్ కామెంట్స్ తో చాలా పాపులర్ అయ్యారు సోనియా సింగ్. విరూపాక్ష సినిమాలో ఈ రోల్ లో కూడా ప్లే చేశారు. యూట్యూబ్ సిరీస్ నుంచి ప్రేమలో ఉన్నారు వీరిద్దరూ. వీరిద్దరూ కూడా చాలా కాలంగా ప్రేమలో ఉంటూ లివింగ్ రిలేషన్ లో ఉంటున్నారు.
ఇక రామ్ పోతినేని హీరోగా నటించిన నేను శైలజ సినిమాతో శ్రీ సత్య సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. త్రినయని అలాగే మరికొన్ని బుల్లితెర సీరియల్స్ లో కూడా నటించి మెప్పించారు. ఇక బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ ను శ్రీ సత్య సొంతం చేసుకోగా ఈమె వైదేహి పరిణయం సీరియల్లో నటించిన హీరో దేవాంశ్ తో రిలేషన్ లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక గోరింటాకు సీరియల్లో హీరో హీరోయిన్ గా నటించిన నిఖిల్ కావ్య కూడా ప్రేమలో ఉన్నారు. ఇక నిఖిల్ ప్రస్తుతం ఊర్వశివో రాక్షసివో సీరియల్లో నటిస్తుంటే కావ్య చిన్ని సీరియల్లో నటిస్తున్నారు.
ఫ్రెండ్స్, మరి ఈ జంటలో మీ ఫేవరెట్ జంట ఎవరో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.